హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మీలో కొంతమంది అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవించాలి అనుకుంటారు. మరి కొంతమంది ఎవ్వరికీ తెలియకుండా అమ్మాయితో సీక్రెట్ గా జీవించాలి అనుకుంటారు. అంటే పెళ్లి చేసుకోకుండా జీవించాలి అనుకుంటారు. పెళ్లి చేసుకోకుండా అమ్మాయితో జీవించడమే లివింగ్ రిలేషన్షిప్ అంటాము. మీకు ఈ రెండు కేటగిరీస్ అమ్మాయిలు కావాలంటే మా దగ్గర చాలా సులభంగా దొరుకుతారు. మా దగ్గర చాలా పెళ్లి సంబంధాలు ఉన్నాయి. మీకు నచ్చిన అమ్మాయిని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు మా ఛానల్కి కొత్త వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన ఛానల్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మేము మంచి మంచి అందమైన డీటెయిల్స్తో వాళ్ళ యొక్క ఫొటోస్తో మీ ముందుకు వీడియో రూపంలో తెస్తూ ఉంటాము.